Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
గంటా శ్రీనివాసరావు tdp లోనే కాకుండా ఏ పార్టీలోకి వెళ్లినా కీలక నేతగానే కొనసాగుతారు. అయితే మంత్రి గంటా శ్రీనివాసరావు పరిస్థితి అందుకు భిన్నంగా ఉన్నట్లు కనిపిస్తోంది. ఓసారి పోటీ చేసిన నియోజకవర్గం నుంచి మరోమారు పోటీకి ససేమిరా అంటున్న గంటా గడిచిన ఎన్నికల్లో భీమిలి నుంచి గెలిచారు. తాజాగా ఆయన భీమిలి కోసమే పట్టుబట్టినట్టుగా ప్రచారం సాగినా ఎందుకనోగాని ఆయనకు విశాఖ ఉత్తర సీటు కేటాయించారు. దానిని గంటానే ఆశించారో లేదంటే పార్టీ అధిష్టానమే తీర్మానించిందో తెలియదుగాని మొత్తానికి ఓటమంటూ ఎరుగని నేతగా కొనసాగుతున్న గంటాకు ఈ దఫా మాత్రం షాక్ తప్పదన్న వాదన వినిపిస్తోంది. విశాఖ ఉత్తర నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యేగా బీజేఎల్పీ నేత విష్ణుకుమార్ రాజు కొనసాగుతున్నారు. గడిచిన ఎన్నికల్లో tdp bjp పొత్తు పెట్టుకుని సాగిన సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు ఆ రెండు పార్టీల మధ్య పొత్తు లేదు. ఈ నేపథ్యంలో గంటాకు ఏ ఫలితం వస్తుందన్న విషయంపై ఆసక్తి నెలకొంది. విశాఖ ఉత్తర నియోజకవర్గంపై విష్ణుకుమార్ రాజు పూర్తిగా పట్టు సాధించారనే చెప్పాలి. bjp తో tdp మైత్రి కొనసాగిన కాలంలోనూ tdp అవినీతిపై తనదైన శైలిలో ప్రశ్నాస్త్రాలు సంధించిన రాజుగారు అసెంబ్లీలోనూ తనదైన ముద్ర వేసుకున్నారు. ఇక సొంత నియోజకవర్గ సమస్యలపైన తన గళం వినిపించారు. నియోజకవర్గ ప్రజల్లో సమస్యల పరిష్కారంపై భరోసా కలిగించారు. కొన్ని సమస్యలను కూడా పరిష్కరించారన్న సమాచారం ఉంది. ఈ నేపథ్యంలో విశాఖ ఉత్తర సీటుపై విష్ణుకుమార్ రాజుగారు దాదాపుగా ఖర్చీఫ్ వేసుకున్నట్టేనన్న విశ్లేషణలు సాగుతున్నాయి. ఈ క్రమంలో ఇలాంటి సీటుపై దృష్టి పెట్టిన గంటాకు ఈసారి ఓటమి తప్పదేమోనని అన్న కోణంలోనూ రాజకీయ విశ్లేషణలు కొనసాగుతున్నాయి.